అందరికీ కూడా పేరు పేరున కార్యకర్తలు ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
చేది అన్న.
మండల్ ఎంపీపీ మాడుగుల ప్రభాకర్ రెడ్డి గారు, సింగిల్ విండో చైర్మన్ భూపాలరెడ్డి గారికి, సభకు చేసినటువంటి ఇన్ఛార్జీలు దయాకర్ రెడ్డి గారు, తుంగబాలు గారు, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మన గ్రామ సోదరి సోదరిమణులకు, నా అన్నదమ్ములకు గులాబీ గులాబీ అభివందనాలు. గతంలో 5 సంవత్సరాల క్రితము ఇదే అక్కడ ఆ స్టేజ్ మీద ఇదే సభ పెట్టుకొని మాట్లాడుకున్నాము. అప్పుడు మా అన్ని మోస మాటలతోని ఒక అభ్యర్థిని గెలిపించుకొని 5 సంవత్సరాలు కోసపడ్డాం. అది మీ అందరికీ తెలుసు. 5 సంవత్సరాలు ఏమేమి జరిగింది, ఎక్కడెక్కడ అభివృద్ధి జరిగింది. అయితే ఆ రోజు మనకు సార్ ఇది మేము ఓడిపోయినాము, మాకు ఒక అభ్యర్థి లేడు, మాకు ఎట్లా మేము ఏం ముందుకు పోలేమని సార్ దగ్గర పోయి, ఎంపీపీ గారి దగ్గర పోయి కోఆప్షన్గా ముందుండి రావుల సింగ్ చేయించుకొని కొన్ని పనులు చేపించుకుంటే ప్రతి పనికి అడ్డుపడ్డాడు. మన గ్రామ ప్రజలందరికీ తెలుసు ఆ విషయం. మళ్ళీ ఇప్పుడు కూడా అలాంటి